Hello movie lovers, welcome back to my channel. ఈరోజు వీడియోలో రీసెంట్గా రిలీజ్ అయిన ఉపేంద్ర గారి యూఐ మూవీ గురించి మనం మాట్లాడుకుందాం. ఈ మూవీ ఉపేంద్ర గారి డైరెక్షన్లో వచ్చింది.
మూవీ.
అయితే చాలా బాగుంది. మూవీ గురించి మాట్లాడే ముందు నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మీకు నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మూవీ గురించి మాట్లాడుకుంటే పదేళ్ల తర్వాత ఉపేంద్ర గారి డైరెక్షన్లో వచ్చిన మూవీ అండి. మూవీ అయితే చాలా బాగుంది, చాలా కమర్షియల్గా ఉంది. ఇప్పుడున్న జనరేషన్కి తగ్గట్టుగా కంటెంట్ తీసుకున్నారు. అంటే మనం ఫోన్కి ఎంత అడిక్ట్ అయిపోతున్నాం, క్యాస్ట్ అనేది మనకి ఎంత ఇంపార్టెంట్ అయిపోయింది, ఇవన్నీ చక్కగా చూపించారు మూవీలో. మూవీని చాలా రియలిస్టిక్గా తీశారు. ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలంటే ఉపేంద్ర గారి తర్వాత ఎవరైనా అంత బాగా చూపించారు. నాకైతే మూవీ చాలా బాగా నచ్చింది. ఇక మూవీలో హీరో గారి క్యారెక్టరు తిక్కారాం అనమాట. తిక్కారాం గారి క్యారెక్టర్లో అయితే హీ ఉపేంద్ర గారు చాలా బాగా చేశారు. ఆయన తప్ప ఇంకెవ్వరూ ఆ క్యారెక్టర్ని చేయలేరని చెప్పుకోవచ్చు, అంత బాగుంది. ఒక స్టోరీ విషయానికి వస్తే ఒక పక్క డబ్బున్నవాడు, ఒక పక్క తినడానికి తిండి కూడా లేని పేదవారు, వాళ్ళ జీవితం, వాళ్ళ లైఫ్, వాళ్ళు ఎలా జీవిస్తున్నారు అనేది మాత్రం చక్కగా చూపించారు. మనకి ట్రైలర్లో ఎలా అయితే ఉందో అదే విధంగా ఫోన్, తినడానికి తిండి లేకపోయినా ప్రతి ఒక్కరికి చేతిలో ఫోన్ అనేది కంపల్సరీ ఉంటుంది. ఉపేంద్ర గారు ఇందులో డ్యూయల్ రోల్ ప్లే చేశారండి, చాలా బాగా చేశారు. ఇంకా క్లైమాక్స్ విషయానికి వస్తే మంచి ఫైట్ ఉంటుంది. ఫైట్ అయితే ఇంకా చెప్పనవసరం లేదు, ఫైట్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇంకా నరుకుడే నరుకుడు. ఇంకా హీరోయిన్ యాక్టింగ్ కూడా చాలా బాగుంది, చాలా బాగా చేసింది అమ్మాయి. ఈ మూవీ ద్వారా ఉపేంద్ర గారు ఒక మంచి మెసేజ్ని అయితే ఇస్తున్నారు. ఉపేంద్ర గారు మూవీ అంటేనే ఖచ్చితంగా ఏదో ఒక మెసేజ్ అనేది ఉంటుంది. రెండు వేల నలభై నాటికి ప్రజల లైఫ్ అన్నది ఎలా ముందుకెళ్తుంది అనేది చక్కగా చూపించారు మూవీలో. మూవీ అయితే పర్వాలేదు, ఇది చూడొచ్చు, అందరూ చూడతగ్గ మూవీయే. అలాగే మూవీలో సాంగ్స్, మ్యూజిక్, మూవీలో కామెడీ కూడా పర్వాలేదు, బాగుంది. ఫస్ట్ ట్రైలర్ చూసినప్పుడు యూఐయా, యూఐ అంటే ఏ ఏంటి అనుకున్నాను. బట్ మూవీ చూసిన తర్వాత పర్లేదు, మూవీ అయితే బాగుంది, ఒక మెసేజ్ అనేది ఇస్తున్నారు ఉపేంద్ర గారు అని అర్థమైంది. ఎండింగ్లో మూవీకి యూఐ అనే దానికి మీనింగ్ కూడా తెలుస్తుంది. మూవీని ప్రతి ఒక్కరూ థియేటర్కి వెళ్ళి చూడండి.